ఇంకా రాత్రి అయిపోయిన తర్వాత అందరూ పడుకుని ఉంటారు. ఇంకా రాజ్ మరియు కావ్య మాత్రం బాధపడుతూ నిద్రపోకుండా ఏడుస్తూ ఉంటారు. కావ్య కిటికీ దగ్గర నించొని ఆకాశంలోకి చూస్తూ, కా కళావతి గారు అని ఎంత ప్రేమగా పిలిచేవారు, నన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు గతం గుర్తొచ్చి మన ప్రేమను మర్చిపోయారు. నా మాటని నమ్మడం లేదు. నా కడుపులో పెరుగుతున్న మన బిడ్డ గురించి మీకు ఎలా చెప్పను? నిజం చెప్తే మీ ప్రాణాలకే ప్రమాదమని డాక్టర్లు చెప్పారు. చెప్పకపోతే మన బంధానికే ప్రమాదం ఏర్పడింది. ఆ దేవుడు నాకు ఎందుకు ఇంత కఠినమైన పరీక్ష పెట్టాడు అని చాలా బాధపడిపోతూ ఆ ఫోటోని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు యామిని ఇంట్లో బాల్కనీలో నిలబడి ఉన్న రాజ్ని రాజ్ కూడా అలానే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అతని కళ్ళల్లో బాధపడుతూ కనబడుతూ ఉంటాయి. కళావతి, ఎందుకు నన్ను ఇంత దారుణంగా మోసం చేశావు? నీ కళ్ళల్లోని నిజాయితీని చూసి నా సర్వస్వం నువ్వే అనుకున్నాను. నా ప్రాణం కంటే ఎక్కువగా నిన్ను ప్రేమించాను. కానీ నువ్వు నా నమ్మకాన్ని ముక్కలు చేశావు. నీ కడుపులో ఉన్న బిడ్డ నాది కాదని తెలిసాక కూడా నేను నిన్ను ఎలా ప్రేమించగలను? నా గుండె పగిలిపోతోంది. ఈ నొప్పిని ఎలా భరించాలి అని బాగా పిడికిలు బిగించి ఒకేసారిగా గోడకి బలంగా గుద్దుతాడు. ఇంకా అలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఇక మరోవైపు రుద్ర రుద్రాని రోహ రాహుల్ చాలా సంతోషపడుతూ ఇంకా చైర్లో కూర్చొని, అమ్మయ్య ఎంత ప్రశాంతంగా ఉందో, ఫుల్ హ్యాపీగా రిలాక్స్గా ఉందిరా అని అంటూ ఉంటుంది. కానీ పక్కనే ఉన్న రాహుల్ చిరాగ్గా అటు ఇటు తిరుగుతూ, నాకైతే ఒళ్ళు మండిపోతుంది మమ్మీ అని అంటూ ఉంటాడు. ఏమైందిరా నా బంగారు కొండ అని రుద్రాని అడుగుతూ ఉంటుంది. అదేంటి మమ్మీ ఏమైంది అంటావేంటి? కింద నిన్ను అందరూ కార్నర్ చేసి ఎలా తిట్టారు? ఆ అపర్ణ అత్తయ్య, ఆ ఇందిరాదేవి బామ్మ, వాళ్ళ మాటలు నా చెవిలో ఇంకా మారుమోగుతూనే ఉన్నాయి. నాకు పిచ్చిగా కోపం వస్తుంది అని రాహుల్ అంటూ ఉంటాడు కోపంగా. దానికి రుద్రాని బాగా నవ్వి, ఒరే పిచ్చోడా, అలాంటివన్నీ పట్టించుకుంటే మనలాంటి వాళ్ళు బ్రతకలేర్రా. అధికారం చేతిలో ఉన్నప్పుడు అవమానాలు మనల్ని తాకవు. అవి గాలికి కొట్టిపోయే దుమ్ములాంటివి. వాన పడినప్పుడు దున్నపోతు తన పైన ఉన్న బురదను ఎలాగైతే ఒళ్ళు వదిలించుకొని విదిలించుకుంటుందో మనం కూడా అలానే. మన లక్ష్యం ముఖ్యం, దాన్ని సాధించే క్రమంలో ఇలాంటివి మామూలే. అవన్నీ పట్టించుకోకుండా హ్యాపీగా ఉండాలి అని అంటూ ఉంటుంది. ఎలా ఉండమంటావు మమ్మీ? నేను ప్లాన్స్ ఏవి కూడా నాకు సరిగ్గా అర్థం కావట్లేదు. ఆ కావ్య వాడిని వదిలిపెడుతుందని నేను అనుకోవట్లేదు అని రాహుల్ అంటూ ఉంటాడు. అర్థం అవ్వకపోవడానికి ఏముంది ఇందులో? మనం ఇంటి నుండి రాజ్ని వెళ్ళగొట్టాలని అనుకున్నాం, వాడే వెళ్ళిపోతున్నాడుగా, ఇంకేంటి ప్రాబ్లం మనకి? అప్పుడు వాడికి గతం గుర్తులేదు, అందుకే ఆ కావ్యమాయలో పడ్డాడు. ఇప్పుడు వాడు పాత రాజ్, మోసపోయిన రాజ్, ఆత్మాభిమానం చంపుకొని మళ్ళీ ఈ ఇంటి గడప తొక్కడు. ఒకవేళ ఆ కావ్యవాడిని బ్రతిమలాడినా వాడు దాని ముఖం కూడా చూడడు. మనం వేసిన బాణం కరెక్ట్గా తగిలింది. ఈ దుగ్గిరాల సామ్రాజ్యానికి మహారాణిని నేను, యువరాజువి నువ్వు. ఇక మనల్ని ఆపేవారే లేరు అని రుద్రాని అంటూ ఉంటుంది.
ఆ మాటలకి రాహుల్ కూడా సంతోషపడుతూ ఉంటాడు. ఇంకా సూపర్ మమ్మీ, నువ్వు చాలా ఇంటెలిజెంట్ అని పొగుడుతూ ఉంటాడు. ఇంకా ఉదయం అవ్వగానే కావ్య రాత్రంతా కూర్చున్న చోటే అలాగే కూర్చొని ఉంటుంది. ఆమె కళ్ళు ఏడ్చి ఏడ్చి వాచిపోయి ఉంటాయి. ఇంకా ఇంతలో ఇంద్రాదేవి అపర్ణ టిఫిన్ తీసుకొని కావ్య గదిలోకి వస్తారు. ఏంటమ్మా అలాగే కూర్చున్నావా, టైం ఎంతైందో చూడు, పొద్దున నుండి ఏమీ తినలేదు, ఈ టిఫిన్ తిను అని అంటూ ఉంటారు. వద్దు, నాకు ఆకలి వేయడం లేదు అని కావ్య చెప్తూ ఉంటుంది బాధగా. ఇలా ఉంటే ఎందుకు ఆకలి అవుతుంది, తప్పేమైనా నువ్వు చేసావా, లేదుగా అని అపర్ణ అంటూ ఉంటుంది. దానికి కావ్య, అదే నేను అడుగుతున్నానత్తయ్య, నేనేమైనా తప్పు చేశానా, లేదుగా, ఆ దేవుడికి ఎందుకు నా పైన ఇంత కోపం, నా భర్త బాగుండాలని నేను తనకి నిజం చెప్పలేకపోతున్నాను, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి అనే చెప్ తనే అని చెప్పలేదు, చెప్పాలంటే గతం గుర్తు చేయాలి, అది చేస్తే ఎంత ప్రమాదమో తనకు తెలియదు, అందుకే నేను సైలెంట్గా ఉన్నాను, కానీ నన్ను ఎన్ని మాటలని అంటున్నాడో తెలుసా, దీన్ని ఎలా తట్టుకోమంటారు అత్తయ్య అని బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇంద్రాదేవి, వాడేదో పిచ్చోడు, వాడు ఏదేదో అన్నాడని నువ్వు తినడం ఆపేస్తావా కావ్య, నువ్వు తల్లివి, నీ కడుపులో ఉన్న బుజ్జోడికి ఆకలేస్తుంటుంది కదా, నువ్వు తినాలి, వాడిపైన కోపంతో నువ్వు ఉపవాసం ఉంటావా, కానీ నీ బిడ్డ ఏం తప్పు చేసింది, తను ఆకలితో ఉండాలా అని అంటూ ఉంటారు. ఇంకా ఆ మాటలకు కావ్య ఒక్కసారిగా ఉలిక్కిపడుతూ ఉంటుంది. తన కడుపుపై చెయ్యి వేసుకొని, అవును కదా, తనేదో నన్ను తిట్టాడని నేను కోపంతో ఉంటే నా బిడ్డ ఏం తప్పు చేసింది, తను ఎందుకు ఆకలితో ఉండాలి, ఇవ్వండి అత్తయ్య తింటాను అని కన్నీళ్లను దిగమింగుకొని ఇంకా తింటూ ఉంటుంది. ఇంకా అది చూసిన అపర్ణ ఇందిరాదేవిల గుండెలు తరుక్కుపోతూ ఉంటాయి. ఇంకా మరోవైపు యామిని ఇంట్లో వాళ్ళ మమ్మీ డాడీ టిఫిన్ చేస్తూ ఉంటారు. అంతలో రాజ్ బయటికి వస్తాడు. అతని చాలా డల్గా ఉంటాడు. రాజ్ నువ్వు కూడా రా, టిఫిన్ చేద్దువు గాని అని యామిని వాళ్ళ యామిని వాళ్ళ మమ్మీ పిలుస్తూ ఉంటుంది. లేదా ఆంటీ, నాకు ఆకలిగా లేదు, మీరు తినండి అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. యామిని కూడా వాళ్ళ బావ దగ్గరికి వెళ్తూ ఉంటే వాళ్ళ మమ్మీ, బేబీ ఎక్కడికి అని అడుగుతూ ఉంటుంది. మమ్మీ నాకు బావతో పని ఉంది, మీరు తినండి, నేను తర్వాత వచ్చి తింటాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ బాల్కనీలో ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. అంతలో యామిని వస్తుంది. బావా ఎందుకు అంత సైలెంట్గా ఉన్నావు, ఎందుకు అంత బాధపడుతున్నావు, వదిలేతనని అని అంటూ ఉంటుంది. దానికి రాజ్, ఎలా వదిలేయమంటావు యామిని, తన వెంట ఎలా పడ్డానో, తనంటే నాకు ఎంత ఇష్టమో నీకు తెలుసు కదా, తనే నా జీవితం అనుకొని బ్రతికాను అని అంటూ ఉంటాడు. యామిని, నాకు తెలుసు నువ్వు ఇలా అంటావని, నీ కోసం నీకు ఒకటి తెచ్చాను అని అంటూ ఉంటుంది. ఏంటది అని రాజు అడుగుతుంటే ఒక వైన్ బాటిల్ చూపిస్తుంది. ఇదిగో తీసుకో, ఇది తాగు అని యామిని అంటూ ఉంటుంది. నీకు తెలుసు కదా యామిని నేను తాగనని అని రాజు అంటూ ఉంటాడు. నాకు తెలుసు బావా నువ్వు తాగవని, అందుకే తెచ్చాను. నువ్వు ఇప్పుడు తాగావనుకో నీకేమీ గుర్తురాదు, అన్నీ మర్చిపోయి కాసేపైనా హ్యాపీగా ఉంటావు, తీసుకో బావా అని ఇస్తూ ఉంటుంది. రాజ్ తాగడానికి ఒప్పుకోడు. అప్పుడు యామిని తన అసలు రూపం చూపిస్తూ ఉంటుంది. తాగు బావా, ఒకసారి గుర్తు తెచ్చుకో, నీ కళావతి నీకు ఎన్ నిన్ను ఎంత మోసం చేసిందో. నువ్వు తన వెంటే తిరిగినా నిన్ను పట్టించుకోలేదు. తర్వాత ఇలా ప్రెగ్నెంట్ అని మోసం చేసింది. అన్నీ గుర్తు తెచ్చుకో బావా అని రెచ్చగొడుతూ ఉంటుంది. ఆ మాటలకు రాజ్కి ఒక్కొక్కటిగా గుర్తుకొస్తూ ఉంటాయి. ఇంకా అతనికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఆ కోపంతో ఆ బాటిల్ తీసుకొని ఒకేసారిగా ఎత్తి తాగేస్తూ ఉంటాడు. తాగి యామినితో చెప్తూ ఉంటాడు, దాని వెంట తిరిగి నేను ఎంత ప్రేమించానో, అయినా కానీ లాస్ట్కి ఇలా మోసం చేస్తుందా? ఒక ఆడదానికి అన్యాయం అయితే అందరూ కట్టుకట్టుకుని వచ్చేస్తారు, కానీ ఒక మొగాడికి అయితే ఎవ్వరూ రారు. ఏం పాపం చేశాం మేము? మాది ప్రేమ కాదా? మీది మాత్రమే ప్రేమ? చెప్పు యామిని చెప్పు అని రోజు రోజు ఎంత కుమిలిపోతున్నానో తెలుసా? నాలో నేను ఏడుస్తున్నా, బయటికి చెప్పుకోలేను. ఎందుకంటే మగాడిని చులకనైపోతానని ఏమీ చెప్పుకోవడం లేదు. నా బాధ ఎవరికీ అర్థం అవ్వట్లేదు అని తాగుతూ ఉంటాడు. అలా తాగుతూ తాగుతూ పడిపోబోతూ ఉంటే యామిని వచ్చి బావా అని పట్టుకుంటూ ఉంటుంది. నువ్వు ఇలా అవుతావని తెలిస్తే ఎప్పుడో మందుకు బానిసం చేసి నా వాణ్ణి చేసుకునేదాన్ని కదా బావా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత రాజ్ పూర్తిగా మత్తులోకి రోడ్డుపైకి వచ్చేస్తాడు. మనసుగతి ఇంతే అని పాట పాడుకుంటూ రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టుగా నడుస్తూ వస్తూ ఉంటాడు. అంతలో ఒక కార్ వేగంగా వస్తుంది. సడన్గా ఆగిపోతాడు. ఏంటి కన్ను కళ్ళు కనపడడం లేదా అని డ్రైవర్ అడుగుతూ ఉంటాడు. దానికి రాజ్ తొందరపడకు, కళ్ళు కనపడుతూనే ఉన్నాయి కదా అని అంటూ ఉంటాడు. నా కళ్ళు కాదురా వెధవా, నీ కళ్ళు అని డ్రైవర్ అంటాడు. నా కళ్ళు నాకెలా కనపడతాయి అని రాజ్ అంటాడు. ఇంకా పొద్దున్నే ఏ ఎదవతో పెట్టుకున్నాను, వెళ్ళు తప్పుకో అని డ్రైవర్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంకా రాజ్ నాతో పెట్టుకున్నావంటే నువ్వు ఎంత వెదవరా అని వెదవరా అని అంటూ అలాగే మందు తాగుతూ రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు. ఈ ప్లేస్ బాగుంది, ఇది మనకి ఇక్కడే సెట్ అయ్యేలా ఉంది అని చెప్పులు తీసి వాటిని తలగడలా పెట్టుకొని మందు బాటిల్ పక్కన పెట్టుకొని పడుకుంటాడు. అదే రోడ్లో కావ్య కారులో వస్తూ ఉంటుంది. సడన్గా డ్రైవర్ కారు ఆపుతాడు. ఏంటి డ్రైవర్ ఏమైంది అని కావ్య అడుగుతూ ఉంటుంది. మేడం ఎవరో రోడ్డు మీద తాగి పడుకున్నాడు, మీరుండండి నేను అతన్ని తిట్టి వస్తాను అని అంటూ ఉంటాడు. నువ్వేం వెళ్ళక్కర్లేదు, ఆ వెధవకి నేనే బుద్ధి చెప్తాను ఉండు అని కావ్య కోపంగా దిగుతూ ఉంటుంది. హే మిస్టర్ ఇటు తిరుగు అని, ఏంటి రోడ్డు మీద ఇక్కడ పడుకున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఆ వ్యక్తి తిరిగేసరికి కావ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడ పడి ఉంది మరెవరో కాదు, తన ప్రాణం తన భర్త రాజ్. ఇంకా రాజుగారు అని ఆమె అంటూ ఉంటుంది. ఇంకా రాజ్ నా మందు అని ముందు బాటిల్ తీసుకొని కావ్యను చూసి హాయ్ కళావతి గారు అని అంటూ ఉంటాడు. ఆ మాట, ఆ పిలుపు, ఆ సిచ్యువేషన్ కావ్యాన్ని బాధిస్తూ ఉంటుంది. ఇంకా తాగి రోడ్డుపై పడుకున్నాడా అని అనుకొని రాజుగారు లేవండి ఫస్ట్ అని, ఇదేంటి రోడ్డుపై పడుకున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏయ్ నువ్వు నా బెడ్రూమ్లోకి కూడా వచ్చేసావా? నా లైఫ్లో నన్ను వదిలిపెట్టవా? ఇలా పీక్కు తింటావా? నా వెంటే పడుతూ ఉంటావా అని రాజు అంటూ ఉంటాడు. నన్ను కారుతో గుద్దేయమని డ్రైవర్కి సైగ చేసావా? సరే గుద్దేసే, రోజు కొంచెం కొంచెం చనిపోయేదానికన్నా ఒకేసారి చనిపోవడం చాలా బెస్ట్ అనిపిస్తుంది అని అంటూ ఉంటాడు.
కావ్య, అయ్యో అదేంటి రాజుగారు ఎలా మాట్లాడుతున్నారు, లేవండి ఫస్ట్ వెళ్ళిపోదాం ఇక్కడి నుండి, మిమ్మల్ని ఇంటి దగ్గర దింపేస్తాను అని చెయ్యి పట్టుకొని లేపబోతూ ఉంటుంది. ముట్టుకోవద్దు, నా చెయ్యి పట్టుకోవద్దు అని అంటూ ఉంటాడు రాజ్. నేను మీకేం అన్యాయం చేశానండి కళావతి గారు, చెప్పండి, నా లైఫ్తో ఫుట్బాల్ ఆడుకుంటున్నారు, కావాలంటే ఒరిజినల్ బాల్ కొనిచ్చేవాడిని కదా, నా మనసుతో ఎందుకు అలా ఆడుకుంటున్నారు అని అంటూ ఉంటాడు. అది కాదండి, ఫస్ట్ ఇంటికి వెళ్దాం రండి అని కావ్య బ్రతిమలాడుతూ ఉంటుంది. లేదు, నాకు ఇక్కడే నచ్చింది, ఇక్కడే ఉంటాను అని నిద్రమత్తులో అక్కడే రోడ్డుపైన నిద్రపోతూ ఉంటాడు. కావ్య మనసులో, నా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి మీరని చెప్పాల్సింది, కానీ ఏం చేస్తాం, విధిరాత ఇలా ఉంది, మిమ్మల్ని ఇలా వదిలేస్తే ఎలా అయిపోతారని నాకు తెలియలేదు, ఇప్పుడు ఏం చేయాలో ఏంటో అర్థం అవ్వట్లేదు అని అనుకుని కైలాష్ ఇక్కడికి రా, రాజుగారిని ఇంటి దగ్గర దింపేద్దాం అని పట్టుకో తీసుకువెళ్దామని అంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ కలిసి రాజ్ని కారెక్కిస్తారు. కావ్య కూడా కారులో కూర్చుంటుంది.